భారత పౌరుల భద్రత కోసం, వ్యూహాత్మక ప్రయోజనాల కోసం పది ఉపగ్రహాలు నిరంతరం పనిచేస్తున్నాయని భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో చైర్మన్ వి నారాయణ్ తెలిపారు. భారత్ పాక్ల మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్న నేపథ్యంలో దేశ భద్రత కోసం ఇస్రో చేస్తున్న కృషి గురించి ఆయన వివరించారు. ఇంఫాల్లో జరిగిన సెంట్రల్ అగ్రికల్చర్ యూనివర్సిటీ ఐదవ స్నాతకోత్సవంలో ప్రసంగిస్తూ ఆయన ఈ కీలక అంశాలను వెల్లడించారు. మన పొరుగు వారి గురించి మీ అందరికీ తెలుసు. అందుకే మన దేశ భద్రత కోసం ఉపగ్రహాలను వినియోగించాల్సిందే. మనకు దాదాపు ఏడు వేల కిలోమీటర్ల సుదీర్ఘ సముద్ర తీరం ఉంది కనుక ఆ తీర ప్రాంతాలను మనం నిరంతరం పర్యవేక్షిస్తూ ఉండాలి. ప్రధానంగా మొత్తం ఉత్తర భాగాన్ని నిరంతరం పర్యవేక్షిస్తుండాలి. శాటిలైట్, డ్రోన్ టెక్నాలజీలు లేకుండా దానిని మనం చెయ్యలేం అని వి నారాయణ్ పేర్కొన్నారు. భారత్ పాక్ మధ్య తీవ్ర ఉద్రిక్తతలు చెలరేగిన నేపథ్యంలో గత కొన్ని రోజులుగా ఉత్తర, పశ్చిమ అంతర్జాతీయ సరిహద్దుల వెంబడి రాత్రిపూట భారీ స్థాయిలో దాడులు, ప్రతిదాడులు జరిగాయి. అయితే కాల్పుల విరమణ ఒప్పందానికి భారత్, పాక్లు అంగీకరించిన నేపథ్యంలో ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్ సహా ఐబీ వెంబడి ఉన్న ప్రాంతాలు కాస్త ప్రశాంతంగా ఉన్నాయని భారత భద్రతా బలగాలు పేర్కొన్నాయి.